భారభృత్ కథితో యోగి యోగీశ సర్వకామదః ఆశ్రమ శ్రమణ క్షామః సుపర్ణో వాయువాహనః. అనగా భారభృత్ ఆదిశేషుడు మొదలైన రూపాలలో భూభారాన్ని మోసినవాడు మరియు భక్తుల యోగక్షేమాలు అనే భారాన్ని వహించినవాడు. కథితః వేద శాస్త్రాలు మహాపురుషులు అదే పనిగా వర్ణించిన గుణాలు, ప్రభావం, ఐశ్వర్యం, స్వరూపం కలవాడు మరియు అందరి చేత వర్ణింపబడినవాడు. యోగి నిత్యం సమాధి యోగం చెందినవాడు. యోగీశః యోగులందరికీ ప్రభువు. సర్వకామదః అన్ని కోరికలను తీర్చేవాడు. ఆశ్రమః అందరికీ విశ్రాంతిని ఇచ్చేవాడు. శ్రమణః దుష్టులను తప్పింపచేసేవాడు. క్షామః ప్రళయకాలంలో ప్రజలందరినీ క్షీణింపచేసేవాడు. సుపర్ణః అందమైన రెక్కలు గల గరుడ స్వరూపుడు. వాయువాహనః వాయువుకు వీచడానికి శక్తినిచ్చినవాడు అని అర్థము. ధనుర్ధరో ధనుర్వేదో దండో దమయితా దమః అపరాజిత సర్వసహో నియంత నియమో యమః. అనగా ధనుర్ధరః ధనస్సును ధరించిన శ్రీరామచంద్రుడు, ధనుర్వేద ధనుర్విద్య తెలిసిన శ్రీరామచంద్రుడు, దండః శిక్షాస్వరూపుడు విష్ణువు, దండించేవారిలో దండనా స్వరూపుడు శ్రీమన్నారాయణుడు, దమయిత యమధర్మరాజు మున్నగు రూపాలలోనూ రాజుల రూపాలలోనూ అన్యాయాలు చేసేవారిని, ధర్మం తప్పి నడిచేవారిని దండించేవాడు విష్ణువే. దమహ తగిన దండనలు విధించేవాడు శ్రీమన్నారాయణుడు. ఆ శ్రీహరిని దండించేవారు ఎవరూ లేరు. అన్నిటినీ నిగ్రహించే భగవంతుని ఏ ఒక్కరూ అదుపు చేయలేరు. యశోదామాతచే శ్రీకృష్ణ పరమాత్మ దండించటానికి గాని బంధించడానికి గాని దొరకలేదు. అపరాజిత శత్రువుల చేతిలో పరాజితుడు కానివాడు. సర్వసహ అన్నిటినీ సహించే సామర్థ్యం కలవాడు మరియు మిక్కిలి సహనం కలవాడు. నియంత అందరినీ ఆయా పనులలో నియమించేవాడు. అనియమః నియమాలకు కట్టుబడినవాడు మరియు ఎవరి చేత నియంత్రించబడని పరమ స్వతంత్రుడు. అయమః శాసకుడు లేనివాడు లేదా మృత్యురహితుడు అని అర్థము. సత్వవాన్ సాత్విక సత్యః సత్యధర్మ పరాయణః అభిప్రాయః ప్రియార్హోర్హః ప్రియకృత్ ప్రీతివర్ధనః. అనగా సత్వవాన్ బలము, వీర్యము, సామర్థ్యము వంటి సమస్త సత్వగుణ సంపన్నుడు. సాత్విక సత్వగుణ ప్రధాన విగ్రహుడు. సత్యః సత్యస్వరూపుడు. సత్యధర్మ పరాయణః నిజం పలికేవాడు మరియు ధర్మానికి ముఖ్యాధారమైనవాడు. అభిప్రాయ ప్రేమించేవారు కోరుకునే పరమ ఇష్టుడు. ప్రియార్హ అత్యంత ప్రియమైన వస్తువును సమర్పించడానికి యోగ్యమైనవాడు. అర్హ అందరికీ పరమ పూజ్యమైనవాడు. ప్రియకృత్ భుజించేవారికి ప్రియం చేకూర్చేవాడు. ప్రీతివర్ధన తనను ప్రేమించేవారి యొక్క ప్రీతిని వృద్ధి పొందించేవాడు అని అర్థము.
విహాయ సగతిర్జ్యోతిః సురుచిర్హుత భుగ్విభుః రవిర్విరోచన సూర్యః సవితా రవిలోచనః. అనగా విహాయ సగతి ఆకాశంలో సంచరించేవాడు, జ్యోతి స్వయం ప్రకాశ స్వరూపుడు, సురుచి సుందరమైన రుచి కలవాడు మరియు కాంతిమంతుడు, హుతబుక్ యజ్ఞంలో హోమం చేయబడిన హవిస్సునంతటిని అగ్ని రూపంలో భక్షించేవాడు, విభుః సర్వవ్యాపకుడు, రవిః అన్ని రసాలను శోషింపచేసే సూర్యుడు, విరోచనః రకరకాల వెలుగులను ప్రసరింపచేసేవాడు, సూర్యః శోభను ప్రకటించేవాడు, సవిత జగత్తునంతటినీ ప్రభవింపచేసేవాడు, రవిలోచనః సూర్యుడు లోచనాలుగా కలవాడు, లోచనములు అనగా కన్నులు అని అర్థము. అనంతో హుత భుగ్భోక్త సుఖదో నైకదోగ్రజః అనిర్విణ్ణ సదామర్షి లోకాధిష్టానమద్భుతః. అనగా అనంతః ఏ రకంగానూ అంతం లేనివాడు, హుతభుక్ హోమం చేయబడిన పదార్థాలను తినేవాడు, భోక్త ప్రకృతిని అనుభవించేవాడు, సుఖదః భక్తులకు దర్శనం అనే పరమసుఖాన్ని ఇచ్చేవాడు, నైకజః ధర్మరక్షణ సాధురక్షణ మొదలైన పరమ విశుద్ధ కారణాలతో ఇచ్ఛాపూర్వకంగా అనేక జన్మలు ఎత్తినవాడు, అగ్రజః అందరికంటే ముందుగా జన్మించిన ఆదిపురుషుడు, అనిర్విణ్ణః ఎప్పుడూ ఏ రకంగానూ నిర్విణ్ణుడు కానివాడు, సదామర్షి సత్పురుషులను క్షమించేవాడు, లోకాధిష్టానం అన్ని లోకాలకు ఆధారమైనవాడు, అద్భుతః అత్యంత ఆశ్చర్యమయుడు అని అర్థము. సనాత్ సనాతన తమః కపిలః కపిరవ్యయః స్వస్తిదా స్వస్తికృత్ స్వస్తి స్వస్తిభుక్ స్వస్తి దక్షిణః. అనగా సనాత్ అనంతకాల స్వరూపుడు, సనాతన తమః అందరికీ కారణుడు కావడం వలన బ్రహ్మాదుల కంటే కూడా పరమ పురాణ పురుషుడు, కపిలః కపిల మహర్షి, కపిః సూర్యదేవుడు, అవ్యయః జగత్తునంతటినీ లయం చేసుకునేవాడు, స్వస్తిదః పరమానందము అనే శుభాన్ని ఇచ్చేవాడు, స్వస్తికృత్ ఆశ్రితులకు శుభం కలిగించేవాడు, స్వస్తి కళ్యాణ స్వరూపుడు, స్వస్తి భుక్ భక్తుల యొక్క పరమ శుభాలను రక్షించేవాడు, స్వస్తి దక్షిణ శుభాలు కలిగించడంలో సమర్థుడు మరియు శీఘ్రముగా శుభాలు కలిగించేవాడు అని అర్థము. అరౌద్రః కుండలీ చక్రి విక్రమ్యూర్జిత శాసనః శబ్దాతిగా శబ్దసహః శిశిర సర్వరీకరః. అనగా అరౌద్రః ఏ రకమైన రుద్రభావాలు అనగా క్రూరభావాలు లేని శాంతమూర్తి, కుండలి సూర్యుని వంటి ప్రకాశవంతమైన మకర కుండలాలను ధరించినవాడు, చక్రి సుదర్శన చక్రాన్ని ధరించినవాడు, విక్రమ అందరికంటే విలక్షణమైన పరాక్రమం కలవాడు, ఊర్జిత శాసనః శృతి స్మృతి రూపమైన అత్యంత శ్రేష్టమైన శాసనాన్ని చేసేవాడు, శబ్దాతిగః శబ్దాన్ని అతిక్రమించినవాడు మరియు వాక్కుకి అందనివాడు, శబ్దసహ సమస్త వేదశాస్త్రములు వర్ణించే మహిమ కలవాడు, శిశిరః తాపత్రయంతో పీడితులైన వారికి శాంతినిచ్చే చల్లని మూర్తి, సర్వరీకరః జ్ఞానులకు రాత్రి అయిన సంసారాన్ని అజ్ఞానులకు రాత్రి అయిన జ్ఞానాన్ని రెండింటినీ పుట్టించేవాడు అని అర్థము.
అక్రూరః పేసలో దక్షో దక్షిణః క్షమిణాం వరః విద్వత్తమో వీతభయః పుణ్యశ్రవణ కీర్తనః. అనగా అక్రూరః ఏ రకమైన క్రూరభావములు లేనివాడు, పేసలః మనస్సు వాక్కు కర్మ అన్ని రకాలుగాను సుందరమైన కారణంగా పరమసుందరుడైనవాడు, దక్షః అన్ని రకాలుగా సమృద్ధుడు, పరమశక్తిశాలి, క్షణమాత్రంలో అతి గొప్ప కార్యాన్ని కూడా చేసివేయగల మహాకార్యకుశలుడు, దక్షిణః సంహారకారి, క్షమిణాం వరః క్షమించేవారిలో సర్వశ్రేష్ఠుడు, విద్వత్తమః విద్వాంసులలో సర్వశ్రేష్ఠుడైన పరమ విద్వాంసుడు, వీతభయః ఏ రకమైన భయము లేనివాడు, పుణ్యశ్రవణ కీర్తనః శ్రీహరి మహిమలను వినినా కీర్తించిన పరమపుణ్యం కలిగించే పరమపావనమైన నామము గుణము మహిమ స్వరూపం కలవాడు అని అర్థం. ఉత్తారణో దుష్కృతిః పుణ్యో దుస్వప్న నాశనః వీరః రక్షణ సంతో జీవనః పర్యవస్థితః. అనగా ఉత్తారణః సంసార సాగరం నుండి తరింపచేసేవాడు, దుష్కృతిః పాపాలను పాపులను నశింపచేసేవాడు, పుణ్యః స్మరణం మొదలైనవి చేసేవారిని పవిత్రులుగా చేసేవాడు, దుస్వప్న నాశనః ధ్యానం స్మరణం కీర్తనం పూజనం చేస్తే చెడు కలలు లేదా సంసారము అనే దుస్వప్నాన్ని నశింపచేసేవాడు, వీరః శరణాగతుల యొక్క వివిధ గమనాలను అనగా సంసార చక్రాన్ని నశింపచేసేవాడు, రక్షణః అన్ని విధాలుగాను రక్షించేవాడు, సంతః విద్యా వినయాలను ప్రచారం చేయడానికి సాధువు రూపంలో వ్యక్తమయ్యేవాడు, జీవనః ప్రజలందరినీ ప్రాణరూపుడే జీవింపచేసేవాడు, పర్యవస్థితః విశ్వమందంతటా వ్యాపించి ఉండేవాడు అని అర్థము. అనంతరూపోనంతశ్రీ జితమన్యుర్భయాపహ చతురస్రో గభీరాత్మ విదిశో వ్యాధిశో దిశః. అనగా అనంతరూప అనంతమైన పరిమితి లేని రూపాలు కలవాడు, అనంతశ్రీ అపరిమిత పరాశక్తులతో కూడినవాడు, జితమన్యు అన్ని రకాలుగా క్రోధాన్ని జయించినవాడు, భయాపహ భక్తుల భయాలను పోగొట్టేవాడు, చతురస్రః నాలుగు వేదాలు అనే మూలాలు గల దివ్యమూర్తి మరియు న్యాయశీలుడు, గభీరాత్మ గంభీరమైన మనస్సు కలవాడు, విదిశ విదిశ అంటే ఇచ్చుట అని అర్థము, వివిధ రకాలుగా విశేషంగా ఇచ్చేవాడు, అధికారాన్ని అనుసరించి వారి కర్మలకు తగిన విధముగా ఫలితములను విశేష రూపముగా ఇచ్చేవాడు, వ్యాధిసహ యథాయోగ్యముగా అందరికీ వివిధ ఆజ్ఞలు ఇచ్చేవాడు, దిశ వేదరూపుడై అన్ని కర్మలకు ఫలాలను ఇచ్చేవాడు అని అర్థము.